ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమ వందనాలు. జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న సరికొత్తమైన మార్పుగా చెప్పవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక విచిత్రమైన పరిస్థితి నెలకొంది. మీరందరూ కూడా యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా ఎమ్మెల్యేల మీద ఉన్న వ్యతిరేకతతోని రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావును ఓడించారు. ఆ తర్వాత జరిగిన పరిణామం ఏంటి? మార్పు మార్పు అనే పేరుతోని ఈ పాలన మీద మేము విసుగు చెందినాం, మాకు కొత్త పాలన కావాలి అంటూ తెలంగాణ యావత్తు సమాజం అంతా కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించింది. మరి ఈరోజు ఆ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది? మరి నిజంగానే మార్పు మార్పు అంటూ వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తుందా, లేకపోతే ఎవరి స్వార్థాల కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందో మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఎస్, కేంద్రంలో ఎలాగో జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం అనేది అసంభవమైన ముచ్చట, అసలు సాధ్యం కాని విషయం అది. ఇది వాస్తవమైన విషయం. ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది నిజం. రైట్, ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే కేంద్రంలో ఖచ్చితంగా కూడా మేమే అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలను అమలు చేస్తామంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు గతంలో ఒక సందర్భంలో చెప్పిన మాట. ఇక జాతీయ మీడియాలో ఓ సందర్భంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలకు నాకు ఎలాంటి సంబంధం లేదంటూ మరో మాట. ఇక నిండు శాసనసభలో మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ పెట్టిన దాంట్లో నేను ఉంటా అని ఎక్కడా చెప్పలేదంటూ మరొక మాట. ఇక ఆరు గ్యారంటీలను వంద రోజులలో మేము పూర్తి చేస్తామంటూ మరో మాట. ఇక మొత్తానికి వారి యొక్క పరిపాలన నీళ్ల మీద బుడగల మారిపోతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. రోజు రోజుకు ప్రజల నుంచి భయంకరమైన వ్యతిరేకత కూడా వస్తున్నది. ఈ వ్యతిరేకతకు కారణం వాళ్ళు చేసే చేష్టలే, అంతకు మించి ఇక్కడ తెలంగాణ సమాజమో లేకపోతే వైఆర్టీవీయో లేకపోతే ఇతర ఛానల్లో ఎవ్వరూ బ్లేమ్ చేయట్లే. ఇక్కడ కేవలం వాళ్ళ యొక్క స్వార్థపూరిత అవసరాలు, స్వార్థపూరిత రాజకీయాలు చేస్తున్నారు. తెలంగాణ ప్రాంత బిడ్డల కోసమో, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన రైతాంగం కోసమో, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వ్యాపారుల కోసమో, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఏ వ్యక్తి కోసమో ఇక్కడ తెలంగాణ రాజకీయాలు నడవడం లేదు అనేది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా అప్పటికే అర్థమైపోయింది. సో ఇప్పుడు ఏం జరుగుతుంది? కాంగ్రెస్లో నిజంగా కూడా వెన్నుపోటి రాజకీయం ప్రారంభమైంది అంట, వందకు లక్ష శాతం ప్రారంభమైంది. అది ఎట్లయింది, ఏం కథ అనేది మొత్తం లైవ్లో చెప్తా చూడు.